హాయ్ ఫ్రెండ్స్, మనం బంగాళదుంప, ములక్కాయ, టమాటా, ఉల్లిపాయ వేసి కర్రీ చేద్దాము. ఇప్పుడు కూరగాయలు అన్నీ రేటుగా ఉన్నాయి కదా, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. తాలింపు గింజలు, ఉల్లిపాయలు, ములక్కాయలు, ములక్కాయలతో పాటు ఉప్పు, పసుపు వేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఎక్కువ ములక్కాయ టమాటా వండుకుంటాం కదా మనం. ఇప్పుడు ములక్కాయ టమాటా వండుకునే వాళ్ళం. ఇప్పుడు టమాటా రేట్ ఎంత ఉందనుకుంటున్నారు? 60-70 ఉందండి ఇవాళ. అంత రేటు మీద కొనుక్కోలేం కాబట్టి ఒక్కసారి ఇలా నేను వండినట్టు ట్రై చేయండి. ఉల్లిపాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు బంగాళదుంప, టమాటాలు కూడా వేసుకుందాం. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు ములక్కాయ ఎక్కువ ఎండాకాలం వేడి, చాలా మంది తినటానికి భయపడతారు. ఎక్కువ వేసుకోకుండా కాంబినేషన్ చూడండి, బంగాళదుంప అందరు ఇష్టపడతారు కాబట్టి ములక్కాయ ఒక కాయ వేసుకొని మీకు బంగాళదుంపలు మీ మనుషులను బట్టి మీరు వండుకునే దాన్ని బట్టి ఇలా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగా టమాటాలు రేటుగా ఉన్నాయి కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇది సూపర్గా ఉంటుందండి. ఎప్పుడు ఒక టేస్ట్లో తింటే ఎలా కుదురుద్ది. కారం వేసేసుకుందాం, మీరు కూరను బట్టి వేసుకోండి. చూడండి, ఈ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే ములక్కాయ ఉడకాలి కాబట్టి. ఎండాకాలం కాబట్టి ఒక చుక్క నూనె వేసుకోండి, ఎందుకంటే రుచిగా ఉంటేనే తినగలుగుతాం కాబట్టి ఒక చుక్క నూనె వేసుకోండి ఎక్కువ. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇందాక 2 నిమిషాలు, ఇప్పుడు 3 నిమిషాలు. కొత్తిమీర వేసుకుందాం. చూడండి, గరం మసాలా మా అమ్మాయి ఏమంటుందని వేస్తున్నా. ఆప్షన్ ఇది, వేసుకోవాల్సిన ఏం లేదు, వేసుకొని ఉంటేనే బాగుంటుంది. కూర చూడండి అయిపోవచ్చింది. చూడండి ఫ్రెండ్స్, అన్నం స్టీల్ దాంట్లో వండుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి మాడిపోద్ది అనుకుంటారు చాలా వరకు. మగ్గుతుంది, ఇలా వెళ్ళిపోద్ది. ఇగో చూడండి, ఇట్లా వెళ్ళిపోతుంది అనగా కట్టేసుకుంటే సరిపోద్ది. లైట్గా ఏమన్నా అడుగు అంటుతుంది అనగానే ఎమ్మటే నీళ్ళలో పెట్టి, నీళ్ళలో తీసుకెళ్ళి ఇలా పళ్ళెం పెట్టుకొని పళ్ళెంలో నీళ్ళు పోసుకుని ఎమ్మటి అందులో పెట్టండి, అంత మాడదు, తగ్గిద్ది. ఇది చిట్కా అండి, నేను అలాగే చేస్తాను అన్నము. చూడండి, అయిపోవచ్చింది కూర. చూడండి, డిష్ మూతలు ఎలా ఉపయోగించుకోవచ్చు, కరెక్ట్గా సెట్ అయింది చూసారా ఫ్రెండ్స్. ఏదైనా ఇప్పుడు లాంగ్ వీడియో అయితే చిట్కాలు చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇట్లా అనుకోండి, ఇలా కట్టేసుకుంటే కూర అంతా దగ్గర అయిపోద్ది. ఇప్పుడు బంగాళదుంప గుజ్జు గుజ్జుగా ఉంటుంది కాబట్టి ఇట్లా కట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఆయిల్ వచ్చేసింది, కట్టేసుకుందాము. అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.